జై శ్రీకృష్ణ. రోజుకొక్క సంస్కృత పదం వదతు సంస్కృతం. చాలా ఉత్సాహంగా అందరూ నేర్చుకుంటున్నట్లుగా కామెంట్ బాక్స్‌లో తెలియజేస్తున్నారు. ఇంకా మేమున్న చోట్ల డైరెక్ట్‌గా వెళ్ళి నేర్చుకోవడానికి మాకు సోర్సెస్ చెప్పండి అని కామెంట్ చేస్తున్నారు. ఇలా కామెంట్ చేస్తే ఏంటవుతుందంటే అక్కడ వచ్చింది 50 మంది చూశారు, 100 మంది చూశారు, 500 మంది చూశారు, 1000 మంది చూశారు అని ఆ కిందని చూసి ఆ అంకెని చూసి అనుకోవటమే తప్ప నిజంగా ఊరికే చూసేసి వెళ్ళిపోతున్నారా, వింటున్నారా, ఆచరిస్తున్నారా లేదా అనేది అర్థం కాదు కదా! ఎందుకంటే ఈ మాధ్యమం అలాంటిది, వన్ సైడే. <laughs> నేను చెప్పడమే తప్ప మీరు చెప్పేది వినడం నాకు కుదరదు కదా! టీచర్ లాగా, స్టూడెంట్ లాగా అలా క్లాస్ రూమ్ కాదు కదా! అందుకని తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయం, మేము నేర్చుకుంటున్నాము, మేము ఇంట్లో ఈ పదాలు వాడటం ప్రారంభించాము, ఇలాగా ఏదో ఒకటి మీరేం చేస్తున్నారో దాన్ని కామెంట్ చేస్తే ఇంకో నలుగురికి శ్రద్ధ ఏర్పడుతుంది, మనకి కమిట్మెంట్ ఏర్పడుతుంది. అరెరే మనం చెప్పేసాం, మనం ఇంట్లో వాడుతున్నా అని చెప్పేసాం, మళ్ళీ మన రెగ్యులర్ పనుల్లో పడిపోయాం, మనం వాడడం లేదు, ఆ పదాలు వాడడం లేదు అని మళ్ళీ మనకు ఒకసారి లాగా గుచ్చినట్లుగా జ్ఞాపకం చేస్తుంటుంది. అది అందరికీ లాభదాయకమే. కాబట్టి చక్కగా మీరు ఎస్ అనో జై శ్రీకృష్ణనో పాటిస్తున్నామనో ఏంటో చక్కగా రాయండి. పెద్దవాళ్ళైతే ఒకవేళ ఎలా చేయాలో కామెంట్ తెలియకపోతే పిల్లలకి ఒకసారి తప్పనిసరిగా అడగండి పిల్లల్ని. అలాగే పిల్లలు కూడా ఈ విషయం అనే కాదండి, ఏ విషయమైనా కూడా ఈ మొబైల్ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళతోటి మాట్లాడేంత సమయం మనకు ఉండడం లేదు ఎక్కువగా, రైట్? వాళ్ళకేమో చాలా సమయం ఫ్రీగా ఉంటుంది. సో ఆ ఫ్రీగా ఉన్నటువంటి సమయం అంతా కూడా పొద్దుపోక ఇంకేవేవో ఆలోచనలు చేయటము, లేకపోతే బాధపడుతూ ఉండటము ఇలా చేస్తుంటారు. <clears throat> అందుకని చక్కగా ఇప్పుడు మనందరికీ శ్రీరామరక్ష యూట్యూబు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు అన్నీ పెద్దవాళ్ళ మొబైల్లో డౌన్లోడ్ చేసి ఎలా ఓపెన్ చేయాలో, ఎలా క్లిక్ చేయాలో, ఎలా వాయిస్ ఇచ్చి వాళ్ళకేం కావాలో అది చూసేలాగా అలాగ మీరు నేర్పించండి. ఒకరోజు నేర్పించండి, రెండో రోజు నేర్పించండి, మూడో రోజు వాళ్ళతో చేయించండి, నాలుగో రోజు మళ్ళీ తడబడతారు, మళ్ళీ చేపించండి. అలాగా పెద్దవాళ్ళకి అది అలవాటైపోయింది అనుకోండి, మనం పిల్లల దగ్గర నుంచి ఫోన్ దూరం చేయాలని చూస్తున్నాం కరెక్టే, కానీ పెద్దవాళ్ళకి దగ్గర చేయాలని ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు వ్యసనంలాగా చేయరు, కానీ టైం పాస్కి చేస్తారు. చక్కగా కొత్త కొత్త విషయాలు అప్ టు డేట్ ఏమేమి అవుతున్నాయో లోకంలో అవన్నీ కూడా తెలుసుకుంటారు పెద్దవాళ్ళు. వాళ్ళకి ముందు టైం పాస్ అవుతుంది. మనం మామూలుగా ఏం చేస్తుంటామంటే వాళ్ళు ఏమైనా అడిగారనుకోండి, చాలా చెప్పాలి వాళ్ళకి తెలియజేయడానికి, అందుకని నీకు అర్థం కాదులే అనేసి ఒక మాటలో అనేస్తాం. ఇప్పుడు ఎప్పుడైతే ఇవి వాడడం మొదలుపెట్టారో వాళ్ళు కూడా మనతో పాటుగా ఎదుగుతూ ఉంటారనమాట. అనుభవం వాళ్ళకి ఎలాగో ఉంటుంది, జీవిత అనుభవం. కానీ ఈ టెక్నికల్‌గా మోడరేట్‌గా అవ్వడం అనేటటువంటిది సోషల్ మీడియాతోటే సాధ్యం. కాబట్టి మనం ఏం చేయాలి? వాళ్ళకి నేర్పించాలి. ఒక్క ఫోన్ అండి. ఈవేళ రేపు హై క్వాలిటీ కెమెరాస్ అవన్నీ ఏం చూసుకోకుండా చక్కగా వాళ్ళకి వాట్సాప్ ఒకటి, యూట్యూబ్ ఒకటి పెట్టండి. సరే, ఎక్కడికో వెళ్ళిపోతున్నాము. సరే, ఇవాల్టి పదము పశ్యతు, చూడండి. పశ్యతు చూడండి. అత్ర పశ్యతు ఇక్కడ చూడు. తత్ర పశ్యతు అక్కడ చూడు. కుత్ర పశ్యతు ఎక్కడ చూస్తున్నావు? ఇలాగనమాట. పశ్యతు. ఇప్పుడు మనకి నువ్వు అనాలంటే ఏం ఇంకా చెప్పుకోలేదు మనం కదా! మామూలుగా అయితే త్వం, త్వం పశ్యతు అంటాం. లేదు నువ్వు అనేది మనకు గుర్తు రాలేదు, లేకపోతే తెలీదు. నువ్వు పశ్యతు. ఓకే. అలా. మళ్ళా నేను పశ్యతు అనకూడదు. అహం పశ్యామి అనాలి. పశ్యామి. కాబట్టి ఇది ఎదుటివాడిని గురించి చెప్పేటప్పుడే త్వం పశ్యతు అనాలన్నమాట. అత్ర పశ్యతు, తత్ర పశ్యతు, కుత్ర పశ్యతు, చెట్టు పశ్యతు, ఫోటో పశ్యతు, టేబుల్ పశ్యతు, టీవీ పశ్యతు, ఫోన్ పశ్యతు. ఇట్లాగా ఒక భాష నేర్చుకునేటప్పుడు ఆ ఒక్క పదమే వస్తే దాన్ని పలుకుతూ ముందు వెనక మనకి వచ్చినటువంటి లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి కలిపేసి మాట్లాడేస్తే కూడా సరిపోతుంది. అంటే అలా అలానే అలవాటు అవుతుంది. అంతా వచ్చాకే మాట్లాడదాం అనుకుంటే అది ఎప్పటికీ కాదు. కాబట్టి పశ్యతు ఈరోజు పదం. సరేనా? తిరిగి కలుద్దాం మరొక పదంతో. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.